లాస్ట్కి ఏదో ఒక పార్టీ వాళ్ళు పిలుస్తారు, ఏదో ఒక పదవి ఇస్తారు, మళ్ళీ బీసీలు వెళ్ళి ఆ పార్టీలు వెళ్ళి జాయిన్ అవుతారు. సో బీసీలకు ఎక్కడ న్యాయం జరిగింది?
నేను పోను, మేము ఇక పోదలుచుకోలేదు. మేము అవును, అది క్వాసి జ్యుడిషియల్ బాడీ, అది క్వాసి జ్యుడిషియల్ బాడీ, అది ఒక రాజకీయ కాదు.
ఇప్పుడు మీరు బీసీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు అంటే మీరు బీ అయినా ఒక పార్టీ తరఫున వచ్చిందే కదా.
ఇప్పుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా వారు పనిచేసారు. వారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయవచ్చు, కానీ అది పార్టీ ముద్ర లేనటువంటి పదవులు. నేను పార్టీ కార్పొరేషన్ పదవి చేయలే, నేను కమిషన్ మెంబర్గా చేశా, కమిషన్ చైర్మన్గా చేసిన.
ఎలా ఎలా చేసినా
సరే, ఏదైనా ఆ పార్టీ మెంబర్షిప్ అంటున్నారు కదా, ఇవాళ నేను ఏ రాజకీయ పార్టీలో లేను. నేను కాంగ్రెస్ పార్టీలో ఏ సీట్ ఏ ఏ పద ఏ లబ్ధి పొందదలుచుకోలే, బీఆర్ఎస్లో ఏ లబ్ధి పొందదలుచుకోలే. బీసీ రాజ్యాధికార సాధన కోసం ఎంత ఎన్నేళ్ళైనా కష్టపడడానికి, సంఘటితం చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు
ఇక రేవంత్ రెడ్డితో నా సంబంధం లేదు.
కాదు కాదు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కాల్ చేసి మీరు బీసీ కమిషన్ చైర్మన్గా ఉంటారా, మీ ఎక్స్పీరియన్స్ నేను యూజ్ చేసుకుంటాను, మీరు ఉంటారా అని అడిగితే ఏం చెప్తారు?
బీసీ కమిషన్ చైర్మన్ ఆల్రెడీ వేసిండు కదా, వేసిండ్రు వేసిండ్రు ఇప్పుడు నిరంజన్.
మళ్ళీ ఇస్తే.